దాని గురించి కొంత ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. బేసిక్గా రైతు రుణమాఫీ అనేది మొన్నటి ఎలక్షన్స్లో చాలా స్పష్టంగా మన ముఖ్యమంత్రి గారు చెప్పారనమాట. 2 లక్షల రూపాయల రుణమాఫీ గురించి మాట్లాడారు. ఇప్పుడు ఈరోజు ఫస్ట్ ఫేజ్గా 1 lakh rupees, 1 లక్ష రూపాయల రుణమాఫీ ప్రభుత్వం అనౌన్స్ చేసింది. దాంతోపాటు ఈ 7 నెలల్లో గృహజ్యోతి అనేది 600 కోట్ల రూపాయలు ఆల్రెడీ రిలీజ్ చేయబడింది అనమాట. ఫ్రీ బస్ సర్వీస్ మీకు తెలిసిన విషయమే. మహాలక్ష్మి పథకం అనేది 2000 కోట్ల రూపాయల కంటే ఎక్కువగా రిలీజ్ అయిందనమాట. దాని తర్వాత రైతు భరోసా మీకు తెలిసిన విషయమే, ఆల్రెడీ 157 లక్షల ఎకరాలకి ఆల్రెడీ 7,500 కోట్ల రూపాయలు ఆల్రెడీ రిలీజ్ చేసామన్నమాట. అదేవిధంగా రైతు బీమాకి 14,000 కోట్ల రూపాయలు ఆల్రెడీ రిలీజ్ చేశారన్నమాట ప్రభుత్వం. ఈ 1,00,000 రూపాయలు ఇమ్మీడియట్గా రిలీజ్ చేయబడుతుంది. ఇప్పుడు ఈ నెల ఆఖరికి మిగతా 50,000 రూపాయలు, దాని తర్వాత ఆగస్టు 15 ఎలక్షన్లో మేము చేసిన వాగ్దానం ఆగస్టు 15 రోజు బ్యాలెన్స్ 50,000 రూపాయలు కూడా కంప్లీట్ చేయబోతుంది అనమాట. ఇది దేశంలో ఎక్కడి లేని స్కీమ్. ఏ ప్రభుత్వం కూడా ఇన్నేళ్ల నుంచి ఇటువంటి స్కీమ్ తీయలేదన్నమాట. ఇది మా dynamic chief minister Revanth Reddy గారు నిన్న మీటింగ్ పిలిచి స్పష్టంగా మా అందరికీ ఆదేశాలు ఇచ్చారనమాట. మీరు గ్రామాలకు వెళ్ళి అందరికీ తెలియజేయండి ఈ 6 స్కీమ్ల గురించి. ఇది ఒకటే కాదు, ఈ 6 స్కీమ్ల గురించి కూడా స్పష్టంగా తెలియజేయండి, రైతులకు చెప్పండి.
ప్రతి రైతుకు, భూమి ఉన్న రైతు, పాస్బుక్ ఉన్న రైతు అందరికీ ముట్టుదని నేను మనవి చేస్తున్నాను. ఒక ఫర్ ఎగ్జాంపుల్ పాలేరు ఉన్నది అనుకోండి, పాలేరులో 1400 అకౌంట్లు ఉన్నాయన్నమాట, లోన్ అకౌంట్. అంటే దానికి దగ్గర దగ్గర ఫస్ట్ పేజ్లో 64 కోట్ల రూపాయలు రిలీజ్ అవుతుందన్నమాట. ఇదే విధంగా ఎవ్రీ అసెంబ్లీ సెగ్మెంట్ గురించి ఒక లిస్ట్ తీసేదన్నమాట, డీటెయిల్ లిస్ట్ ఉంది ప్రభుత్వం దగ్గర. దాని ప్రకారంగా ఇవాళ మళ్ళీ నేను చెప్పినట్టు 1,00,000 రూపాయలు ప్రతి అకౌంట్కు వెళ్ళిపోతుందన్నమాట. ఇటువంటి స్కీము మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీకు, ఏ ప్రభుత్వం చేయలేదు, చేసినా ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని కాపీ చేయటమే అన్నమాట. ఇన్నేళ్ల నుంచి బీజేపీ ప్రభుత్వం ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం వారు చేసిన ఈ రైతు రుణమాఫీ అనేది కంప్లీట్ కూడా చేయలేకపోయింది అనమాట. మేము ఎలక్షన్లో చేసిన వాగ్దానం మా ముఖ్యమంత్రి గారు దాన్ని నిలబెట్టుకుంటున్నాడు.
నిధులు వచ్చేటప్పటికి ఎంత సుఖపడతారనేది అందరికీ కూడా అర్థమవుతుంది. అదేవిధంగా ఇవాళ జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా సంబరాలు జరుపుకుంటున్నారు రైతాంగం. దానికి తోడు భగవంతుడు కూడా కరుణించి ఈ వర్షం పడుతూ ఉంది, చాలా సంతోషం. గతంలో ఎండాకాలం అందరం కూడా అనుభవించిన వాళ్ళమే, మటుకు ఎండల్లో ఎన్నికలు జరిగాయి, మీరు అందరూ అనుభవించిన వాళ్ళమే. ఖమ్మం జిల్లా అభివృద్ధికి ఇవాళ మనం పాల్పంచుకొని మనం చేయబోతున్నామంటే ఇక్కడ ఏ కొరతలు ఉన్నాయనేది ఒకసారి పరిశీలన మనం చేసుకోవాలి. ఇప్పుడు నేషనల్ హైవే రోడ్ అటు రావటం వల్ల పాలేరు రిజర్వాయర్ ఆ ట్యాంక్ పక్కకి ట్రాఫిక్ తగ్గుతుంది. కాబట్టి రఘురామ్ రెడ్డి గారు నేను కూడా ప్రత్యేక టూరిజం డెవలప్మెంట్ గతంలో పాలేరు పర్ణశాల అని నేను చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఈ పాలేరు ట్యాంక్ బండ్ మీద డెవలప్మెంట్, అదేవిధంగా మిగతా స్కీమ్స్ అన్నీ కూడా ఇక్కడ తీసుకురావడం, ఖమ్మం ఖిలాలో సౌండ్ అండ్ లైట్ షో కోసం గతంలో నేను నిధులు కేటాయించినట్టు ఉండాలి. గత ప్రభుత్వం ఏది కూడా పట్టించుకోలేదు, చేయలేదు, చాలా శోచనీయం. అక్కడ అన్ఎంప్లాయిడ్ యూత్ అందరికీ కూడా టూరిజం క్యాప్సూల్ ట్రైనింగ్ ఇచ్చి ఏ విధంగా నేలకొండపల్లిలో బౌద్ధుడి స్తూపాన్ని మనము తెప్పించుకొని మళ్ళీ కూడా చేయగలిగాము. ఈ ఏరియాస్ అన్ని కూడా చక్కటి డెవలప్మెంట్ చేసుకొని టూరిజం మన జిల్లాకు పెరగగలిగితే జిల్లా నిధులు జిల్లాకు వస్తాయి కాబట్టి మనం అన్ని విధాలుగా లాభం పొందగలుగుతాము. అన్ఎంప్లాయిడ్, ఎడ్యుకేటెడ్ అన్ఎంప్లాయిడ్ యూత్ ఎవరైతే ఉన్నారో వీరికి మనం చక్కగా పనిచేయగలుగుతాం. అలాగే రఘురామ్ రెడ్డి గారి సొంత పరిచయాల వల్ల పాలేరు రిజర్వాయర్లో ఆర్మీ వాళ్ళు వచ్చి సెయిలింగ్ నేవీ సెయిలింగ్ చెప్పండి.
అంటే మా దగ్గర నేషనల్ రెగటా అని ఉంటుంది అనమాట, సేలింగ్ది సంబంధించింది కాంపిటీషన్స్ ఉంటాయన్నమాట, నేషనల్ కాంపిటీషన్స్.
కాంపిటీషన్.
రేణుకమ్మ గారు ఒక సజెషన్ ఇచ్చారు, పాలేరు అనేది రిజర్వాయర్ ఉంది, అక్కడ కూడా చేస్తే బాగుంటుందని ఒక వారి సలహా ఇచ్చారనమాట. దాని మేరకంగా నేను ఆర్మీ వారితో మాట్లాడి ఇక్కడికి తీసుకురావడానికి ప్రయత్నం చేద్దామనేది ఒక ఆలోచన వచ్చిందనమాట. సో వారి సలహా తీసుకొని ఆర్మీ వారితో మాట్లాడి దీన్ని ఇక్కడికి తీసుకొచ్చే ప్రయత్నం చేద్దామనేది మా సూచన అన్నమాట.
అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో యూనివర్సిటీస్ ఉన్నాయి, కానీ ఖమ్మం జిల్లాకు మాత్రం యూనివర్సిటీ లేదు. ఇది మనకు రావాలి. మనం ట్రైబల్ యూనివర్సిటీ అనుకున్నది మనం ములుగుకి వెళ్ళింది, కానీ ఖమ్మం జిల్లాకు ప్రత్యేకించి మనం ఒక యూనివర్సిటీ తెప్పించుకోవాలనే దాంట్లో కేంద్రం నుంచి కూడా నిధుల కోసం రఘురామ్ రెడ్డి గారు నేను కలిసికట్టుగా ప్రయత్నం చేసి ఇక్కడ ఒక యూనివర్సిటీ స్థాపించుకోవడానికి మా ఆలోచన అని చెప్పి మీకు తెలపరుస్తున్నాను. అదేవిధంగా వెటనరీ కాలేజ్ లేదయ్యా. ఇంతమంది రైతులు అన్ని పశువుల పైన ఆధారపడి మనం ఉండి ఒక మంచి చికిత్స చేసి విద్య నేర్పించే వెటనరీ కాలేజ్ మనకి కొరత. ఈ కాలేజ్ ఒకటి తెచ్చుకోవాలి. సిఐటిడి అంటే Central Institute of Tool Design, ఇది కూడా మనకి బాగా ఉపయోగపడుతుంది అనే ఒక నమ్మకం మీద ఇవన్నీ కూడా ఈ కొత్త వచ్చే 5 సంవత్సరాల్లో ఈ జిల్లాకి అమలు చేయాలనే దాంట్లో లోక్సభ ఎంపీ గారు రఘురామ్ రెడ్డి గారు మేము కలిసి ఇది ప్రిపేర్ చేద్దామని చెప్పి మేము అనుకుంటున్నాము. అదేవిధంగా ఈ ఫిషరీస్ కాలేజ్ మీకు అందరికీ తెలుసు, పాలేరు నియోజకవర్గంలో రీసెర్చ్ స్టేషన్ అనేది ఆ రోజుల్లో నేను అమలు చేయడం జరిగింది. మత్స్యకారులకి వాళ్ళ ఫెస్టివల్ ఒకటి ఏర్పాటు చేసి సంవత్సరానికి ఒకసారి పెద్ద విందుగా ఆ పండుగ మనం చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ కేజ్ ఫార్మింగ్ అనేది మనం ప్రత్యేకంగా జిల్లాకు సంబంధించి బంగారు తీగ, కొర్రమీను, రొయ్య స్వతహాగా సీడ్ ఇండిజినియస్ గా సీడ్ ఇక్కడే డెవలప్ చేసుకోవడం జరిగింది. ఆ మనకి చాలా మంచి సైంటిస్ట్ ఆవిడ ఆ రోజుల్లో ఇక్కడ మనకు ఉండి నిస్వార్థ సేవ చేసి అది ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా భవిష్యత్తులో అది ఎక్స్పాండ్ చేసుకుంటే మనకి ఎన్నో చెరువులు ఉన్నాయి మన జిల్లాలో. ఈ చెరువులు నదుల్లో మనం ఏ విధంగా వీటిని ఉపయోగించుకొని టెక్నాలజీ ద్వారా ఒక ఫిషరీస్ అనేది ఒకటి మనం పెట్టుకోగలిగితే మనకు ఉపయోగపడుతుంది అనేది.
కొత్తగూడెం
కొత్తగూడెంలో కేంద్రీయ విద్యాలయ స్కూల్ అనేది అప్పుడే శాంక్షన్ చేయడం జరిగింది. కానీ అక్కడ ఎక్కడేసిన బొంగలు అక్కడే పడింది. ఇప్పుడు కొత్తగా మధ్యాహ్నం ఎంపీ గారు నేను కూర్చొని కలెక్టర్లు వాళ్ళందరితో కూడా చర్చించి ఈ కేంద్రీయ విద్యాలయ కాలేజ్ అనేది ఒకటి ఏర్పాటు చేయాలనేది మా కోరిక. కేంద్రీయ విద్యాలయాన్ని ఎప్పుడో పర్మిషన్స్ శాంక్షన్స్ అయినాయి. వెంటనే అక్కడ టెంపరీ బిల్డింగ్స్ మనం అద్దెకి తీసుకొని స్కూల్ మొదలెట్టేసి అన్ని ఇది అమలు చేసుకుంటూ ఉంటే ఏ విధంగా ఇక్కడ ఖమ్మంలో చేశాము. ముందు టెంపరీ అద్దె బిల్డింగ్స్ లోనే ఏర్పాటు చేసి తర్వాత పర్మనెంట్ బిల్డింగ్ కట్టించాం. అదేవిధంగా అది చాలా పెద్ద సౌకర్యం స్కూల్ పిల్లలకి ఉపయోగపడుతుంది అనేది నాకు పూర్తి నమ్మకం. అదేవిధంగా మీ జర్నలిస్టులకి అందరికీ పోయినసారి పంగనామాలు పెట్టినప్పుడు మీరు ఎవరు రియాక్ట్ అవ్వాల. ఖమ్మం జిల్లాలో ఇవాళ 25 ఎకరాలు మీకు అందరికీ కేటాయించడం జరిగింది. వెంటనే మీరు ఒక సొసైటీగా ఫామ్ అయితే కలెక్టర్ గారితో ఎంపీ గారు నేను మాట్లాడి మీది ఆ సొసైటీలో డెవలప్మెంట్ మనం మొదలెట్టించుకోవాలనేది మరి మీ కోరిక ఏంటో నాకు తెలియదు, కానీ మీ ఇంట్లో ఉండే ఆడవాళ్ళందరికీ నేను మద్దతు పలుకుతున్నాను. స్వగృహం ఉంది, ఆ సుఖం అది వేరు కాబట్టి నేను దీంట్లో జోక్యం చేసుకొని మీ అందరికీ కూడా సెలవు పలుకుతున్నాను. జర్నలిస్టులకి ఎప్పుడో రావాల్సింది, మీ గతంలో కూడా తెలుసు, సత్తుపల్లిలో కూడా మీకు అందరి నాటు కేటాయిస్తే అప్పుడు మళ్ళీ వాపస్ తీసుకోవడం కూడా విచిత్రంగా జరుగుతాయి ఇట్లాంటివన్నీ. సో మీరు కూడా సుఖంగా ఉంటే అందరం సుఖంగా ఉంటామనేది ఒక నమ్మకం మాకు. అండ్
లైబ్రరీ గురించి కూడా సిటీలో గ్రంథాలయం గురించి రేణుకమ్మ గారు మాట్లాడారు. కరీంనగర్లో చాలా చక్కటి గ్రంథాలయం ఆడ స్థాపించారన్నమాట. దాంట్లో ఎంతోమంది ఐపీఎస్, ఐఏఎస్ అక్కడ చదివి ఎగ్జామ్ పాస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. విద్యార్థులు కూడా విజిట్ చేసి అక్కడ చేసిన వారు చాలామంది ఉన్నారు. అంటే ఇక్కడ కూడా అదే లైన్స్లో ఒక గ్రంథాలయం, చక్కటి గ్రంథాలయం ఎస్టాబ్లిష్ చేద్దామనేది వారి సలహా ఇచ్చారు.
కరీంనగర్ పోయి అదొకసారి విజిట్ చేసి, ఇక్కడ స్థలం ఉంది, బిల్డింగ్ డిమాలిష్ అయింది, దాన్ని కూడా మళ్ళీ కడదామనేది ఒక ఐడియా ఇచ్చారనమాట. దాని మీద కూడా మేము అది టేకప్ చేసి వర్క్ చేద్దామనేది ఒక ఐడియా మాది. ఈ రుణమాఫీ అనేది ఫస్ట్ ఫేజ్లో దగ్గర దగ్గర 6,500 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అనమాట. నిన్న మీటింగ్లో సీఎం గారు మాట్లాడుతూ ఎవరు అడిగారు అనమాట, మరి పట్టా లేని రైతులు కూడా కొంతమంది ఉంటారు, అది ఎలా? ఎందుకంటే భూమి పట్టా లేని రైతులు ఉంటాడంటే వారిని కూడా ఎలా సలహా, వారి అందరి సలహా తీసుకొని టైటిల్ ఎస్టాబ్లిష్ చేసి వారికి కూడా ఈ రుణమాఫీ అనేది అందజేస్తామని సీఎం చెప్పారనమాట.
మీ అందరి దృష్టికి మీకు అర్థమయ్యేటట్లు నేను కొన్ని వివరాలు చెప్పదలుచుకున్నాను. లోకసభ ఎంపీగా రామసహాయం రఘురామ్ రెడ్డి గారు ఉంటారు. నోడల్ డిస్ట్రిక్ట్ ఖమ్మమే అని చెప్పి నేను రాజ్యసభ ఎంపీగా నా నిధులు ఖమ్మంకే కేటాయించాలనేది కేంద్రానికి రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది. కాకపోతే రాజ్యసభ సభ్యురాలుగా కొన్ని సుఖాలు నాకు కలిగిస్తారు. ఎందుకంటే నేను తలుచుకుంటే ఇతర జిల్లాల్లో కూడా ఎంతో అంతో నిధులు నేను కేటాయించగలుగుతాను. ముఖ్యంగా ఖమ్మం జిల్లాకే నిధులు పెట్టి మేమిద్దరం కలిసి ఎంతవరకు మేము కలిసి చేయగలుగుతామో చేయగలుగుతున్నాము. ఊరికే ఇటు అటు ఖర్చు, చిన్న చిన్న ఖర్చులు పెట్టే బదులు ఈ మెయిన్ మేము ఇప్పుడు అనౌన్స్ చేసినట్టు ఈ కేంద్రీయ విద్యాలయ కొత్తగూడెం అది ఆల్రెడీ ఎస్టాబ్లిష్, అది రెంటెడ్ బిల్డింగ్ స్టార్ట్ చేయాలి. స్తంభాద్రి ఉత్సవాలు తరుణి హాట్ మీకు అందరికీ గుర్తే ఉంటుంది. ఘనంగా స్తంభాద్రి ఉత్సవాలు చేసేవాళ్ళు లక్షలాది మంది అక్కడికి సమావేశం అయ్యేవారు. ఖమ్మం ఖ్యాతి ఏంటి అనేది అందరూ గుర్తించేవారు. అదేవిధంగా తరుణి హాట్ అన్నప్పుడు కట్టించడం జరిగింది. ఆ తర్వాత అన్ఫార్చునేట్లీ 10 సంవత్సరాలుగా ఏమీ కదలిక రాలేదు. ఇవాళ రోజు ఈ తరుణి హాట్ అనేది జిల్లాకి ఆదాయం, అదేవిధంగా ఎంప్లాయ్మెంట్, అదేవిధంగా ఆర్ట్ అండ్ కల్చర్కి చాలా పెద్ద సహాయంగా ఉండబోతుంది. భవిష్యత్తులో మీరు చూడగలుగుతారు మీ కుటుంబ సభ్యులతో వెళ్ళి. అండ్ ముఖ్యంగా ఈ లైబ్రరీ వల్ల శాశ్వత సేవ అందించగలుగుతాము యువతరానికి. ఈ లైబ్రరీ పెద్ద ఎత్తున కట్టి సుమారు 300-400 మంది పిల్లలు ఉండి చదువుకునే విధానంగా, దానికి పోలీసు రక్షణ, ఆడపిల్లలు కూడా అర్ధరాత్రి వేళైనా బిల్డింగ్ తీసే ఉండాలనేది కరీంనగర్లో ఉన్న లైబ్రరీ వాళ్ళు అర్ధరాత్రి వేళ 24 అవర్స్ తీసి ఉంచుతారు. స్టూడెంట్స్కి ఏదన్నా ప్రత్యేక పుస్తకాలు కావాలంటే వాళ్ళు కేటాయిస్తున్నారు. ఈ విధంగా ఇక్కడ మీకు అందరికీ గుర్తే ఉంటుంది, ఎంసెట్ ఎగ్జామ్కి మన పిల్లలు సుమారు 10,000 మంది ఈ జిల్లాల నుంచి ఇతర జిల్లాలకి వెళ్ళి పరీక్షలు రాసేవారు. ఖర్చు, కుటుంబానికి ఖర్చు, ఆ ఖర్చు లేకుండా మనం ఇక్కడే సెంటర్గా తయారు చేసి ఖమ్మం జిల్లాని మనం ఇక్కడే సెంటర్గా పెట్టుకుని ఆ పిల్లలు అట్లా వెళ్లకుండా ఖర్చు మిగిలించుకున్నాము. అదేవిధంగా ఈ పిల్లలకి చదువులు, ఈ లైబ్రరీ ఫెసిలిటీస్, ఎయిర్ కండిషనింగ్, మంచి మంచి పుస్తకాలు, మంచి మంచి వాలంటీర్స్ ఎవరైతే ఈ లైబ్రరీ నడపగలుగుతారో అది కూడా అవసరం. పుస్తకాలు ఎవరైనా దానం చేయదలుచుకుంటే కూడా మీరు కేటాయించగలుగుతారు. ఈ విధంగా ఇది శాశ్వత సేవ. దీంట్లోనే మనము IAS, IPS, IFS training కూడా ఈ లైబ్రరీలో మనం ఏర్పాటు చేసుకొని చేయగలుగుతాము. ఇదేమంత కష్టమైంది కాదు, నిధులు మేము కేటాయిస్తాము. ముఖ్యంగా అక్కడ ఉన్న భూమి మీద పాత లైబ్రరీ ఏదైతే ఉందో బిల్డింగ్ పాత పడిపోయి అది డిమాలిష్ చేసేసారు కాబట్టి ఆ భూమిని కలెక్టర్ వాళ్ళకి చెప్పి మనం కేటాయించుకోగలిగితే దీంట్లో I want all your support. ఇది ఒక కులానికి, మతానికి, వర్గానికి చెందింది కాదు. చదువు అనే సరస్వతి ప్రతి మనిషికి, మానవుడికి ఇది అందజేయగలిగే శాశ్వత గుడి గోపురం తిరగనక్కర్లేదు. ఇటువంటి లైబ్రరీ ఏర్పాటు చేసుకొని పిల్లలకి చదువు భవిష్యత్తు అనేది మనం నేర్పే ఉద్యోగాల తర్వాత మాట, కానీ చదువు అనేది ఒక ఆస్తి మనం కలిగించుకోగలిగితే అంతకంటే నిస్వార్థ సేవ ఇంకోటి ఉండదని I want to thank Raghuram Reddy గారు. ఎంతో స్పందించి ఆయన వారు స్వయంగా వెళ్ళి కరీంనగర్లో ఆ మోడల్ చదివి దానికంటే అద్భుతంగా కట్టాలని తపన మా అందరికీ ఉంది. కాంగ్రెస్ పార్టీ చేయగలిగే ఇటువంటి మంచి కార్యక్రమాలకి మీరందరూ కూడా మద్దతు పలుకుతారని నేను కోరుతూ, ఇంకేమన్నా క్వశ్చన్స్ ఉంటే మీరు అడగచ్చు. ఫారెస్ట్ పార్క్ ఒకటి, వెలుగు పంట అర్బన్ ఫారెస్ట్.
ఈ క్రాప్ వేవర్ స్కీమ్ కింద 2 లక్షల రూపాయల రుణమాఫీ గురించి మాట్లాడితే మన ప్రభుత్వం ఆల్రెడీ ఒక డీటెయిల్డ్ లిస్ట్ తయారు చేసిందనమాట, అసెంబ్లీ సెగ్మెంట్ వైజ్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ అశ్వారావుపేట ఉంది, దగ్గర దగ్గర 7,366 అకౌంట్లు ఉన్నాయన్నమాట, లోన్ అకౌంట్స్ ఉన్నాయి. దానికి 40 కోట్ల రూపాయలు అంటే ఈ ఫస్ట్ ఫేజ్లో. అదే పాలేరు 14,000 చిల్లర అకౌంట్లు ఉన్నాయి, దానికి ఒక 66 కోట్ల రూపాయలు. ఇలా ప్రతి సెగ్మెంట్కి డీటెయిల్గా గవర్నమెంట్ ఒకటి క్రాప్ లోన్ వేవర్ స్కీమ్ అనేది ఫేజ్ 1 కాన్స్టిట్యూన్సీ వైజ్ అబ్స్ట్రాక్ట్ చేసింది అనమాట. మన దగ్గర ఉన్న వివరాలు అన్నమాట. అదేవిధంగా మీకు ఏం చెప్పానంటే కొన్ని అన్రిజిస్టర్డ్ ఉంటాయంట అనమాట, అంటే పట్టాలు లేని అవన్నీ ఉంటాయన్నమాట. అవి కూడా టేకప్ చేసి అది ఇది ఎలా ఏ విధంగా వారికి కూడా ఇదే సేమ్ సహాయం ప్రభుత్వం అందిస్తుంది అనేది చాలా స్పష్టంగా సీఎం గారు చెప్పారన్నమాట. అయితే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఫస్ట్ ఫేజ్ ఇప్పుడు 1 lakh, second 50,000 rupees, నెలాఖరికి 50,000 రూపాయలు. ఎలక్షన్ టైం అప్పుడు చెప్పినట్టు ఆగస్ట్ 15 వరకు మేము కంప్లీట్ చేస్తామనేది. లాస్ట్ ఫేజ్ 50,000 రూపాయలు ఆగస్ట్ 15 వరకు వాళ్ళ అకౌంట్లో పడిపోతుంది అనమాట. దాంట్లో డౌట్ లేదు, క్లియర్.
ఈ సమస్య పైన మనం రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అందరూ కూడా అభినందిస్తున్నాము. ఏ మాట ఇచ్చారో ఎన్నికల ముందు అది అమలు చేసుకుంటూ అడుగడుగునా ఆయన చేస్తూ, నన్ను ఎమ్మెల్యే గారు వచ్చారు,
అశ్వరావుపేట ఎమ్మెల్యే గారు.
అశ్వరావుపేట ఎమ్మెల్యే గారు వచ్చారు. చాలా సంతోషం, వారిని ఆహ్వానిస్తున్నాము. గతంలో సర్వే చేసి పెట్టాము, అది కరెక్ట్ అండి, మీరు మంచి పని గుర్తు చేశారు. ఆ 5 పంచాయతీలు మీకు అందరికీ గుర్తు. ఆ రోజు జేఏసీని ఏర్పాటు చేసి జేఏసీతో పాటు మేము కలిసి చలో భద్రాచలం అనే కార్యక్రమం పెట్టుకొని ఈ 5 మండలాలని కూడా మనము గ్రామాన్ని మనం కాపాడుకోవాలనే తపన అప్పుడు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ 7 ముంపు గ్రామాలు ఏ విధంగా అయితే కేంద్రం ఆర్డినెన్స్ పెట్టి దాన్ని అమలు చేయగలిగారు, అదే విధంగా ఇప్పుడు ఈ 5 గ్రామాలు కూడా అదే చేయాలనేది నా కోరిక. ఇక్కడ పెట్టి మళ్ళా అసెంబ్లీలో తీర్మానాలు ఇవన్నీ అనవసరం. శుభ్రంగా కేంద్రం ఏ విధంగా అయితే గతంలో వాళ్ళు అమలు చేశారు, ఆ 7 ముంపు గ్రామాలు వాళ్ళ ఆర్డినెన్స్ వల్ల చేశారు, అదే విధంగా ఇక్కడ ఈ 5 గ్రామాలు కూడా మనం చేయాలి. ఇన్ని సంవత్సరాలుగా నరకం అనుభవించిన ఖమ్మం జిల్లా సంబంధించిన వాళ్ళు అందరూ అక్కడ బతుకుతున్నారు. వాళ్ళకి ఏదో ఒక సౌకర్యం మనం కలిగించి ఈ సుఖాన్ని వాళ్ళు పొందేటట్లు నాకు చాలా సంతోషం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్వచ్ఛందంగా ఒక ఇనిషియేటివ్ తీసుకొని ఆంధ్ర ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి ఇద్దరు సంప్రదించి ఈ సమస్య పరిష్కరణ అతి త్వరలోనే అవుతుంది అనే కోరికతో ఇవాళ మీ అందరి దృష్టికి ఇది తీసుకురావడం జరిగింది. స్పాంజ్ ఐరన్ ప్లాంట్ మీకు తెలుసు పాల్వంచలో, ఇది నష్టపోయి ఈ డిస్ఇన్వెస్ట్మెంట్ బాస్కెట్ లో ఉన్న కంపెనీ. దీన్ని మనం కార్యకర్తలు, కార్మికులు, జలీల్ గారు ముఖ్య పాత్ర వహించి అన్ని కార్మిక వర్గాల్ని కూర్చోబెట్టి మాట్లాడి లాభాల్లోకి తీసుకొచ్చి రెడ్ నుంచి గ్రీన్ తీసుకొచ్చి ఎన్ని కోట్లు మనం కేంద్రానికి 100 కోట్లు కాంట్రిబ్యూట్ చేసి ఎన్ఎండిసితో మనం మర్జింగ్ చేసి ఉద్యోగాలు పెంచుకున్నామే కానీ పెంచలేదనేది మీ దృష్టికి రావాలి. ఇవాళ స్పాంజ్ ఐరన్ యూనిట్లో ఇండక్షన్ ఫర్నేస్, డీరోలింగ్ మిల్లు కావాలనేది రిక్వెస్ట్ చేయడం జరిగింది. దీన్ని కేంద్రంలో టేకప్ చేయడం జరుగుతుంది. అదే ఈ విధంగా మన ట్రేడ్ యూనియన్ లీడర్ కూడా ఉన్నారు, మన ట్రేడ్ యూనియన్ లీడర్. సో ఈ విధంగా ఈ జిల్లాలో అభివృద్ధి అనేది ఇప్పుడు మొదలెడితే 10 సంవత్సరాలు పాజ్ బటన్ మీద ఉండింది, ఏం జరగలేదు. ఇప్పుడు జరగబోతుంది, చూస్తూ ఉన్నారు. కరెక్ట్ అండి, పెండింగ్ కాదు, 8 కోట్లు డైరెక్ట్ గ్రాంట్ నేను కేంద్రం నుంచి కేటాయించడం జరిగింది. దాంట్లో అవకతవకలు జరిగి అమలు చేయకుండా అన్ఫార్చునేట్లీ అది మూలపడింది. వెంటనే దీన్ని మేము టేకప్ చేయడం జరుగుతుంది. ఇర్రేడియేషన్ ప్లాంట్ అనేది వస్తే రైతులు చాలా పెద్ద సౌకర్యం అని మన జిల్లాకే కాదు, పక్కన ఉన్న దగ్గర జిల్లాలన్నీ కూడా ఇక్కడ దాన్ని చాలా బెనిఫిట్ పొందగలుగుతారు. అది ఇర్రేడియేషన్ మొక్కలకే కాదు, చేపలకి, రొయ్యలకి, మాంసానికి వీటికి కూడా ఉపయోగపడుతుంది. అదేవిధంగా హాస్పిటల్ స్టెరిలైజేషన్కి వాటికి కూడా ఉపయోగపడుతుంది. వాల్యూ ఎడిషన్ విదేశాలకు ఇప్పుడు మన దగ్గర మామిడి తోటలు బోర్డు, ఈ మామిడి కాయ పంపించాలంటే ఎవరు యాక్సెప్ట్ చేయరు. ఇండియాలో పెస్టిసైడ్ పెస్ట్ చాలా ఉంటుందండి. ఇర్రేడియేటెడ్ మ్యాంగో అని పెట్టారంటే మీకు వాల్యూ ఎడిషన్ రేటు కూడా 3 రేట్ల పైన మీకు ఎక్కువ వస్తుంది, దానికి డిమాండ్ పెరుగుతుంది. మనం మామిడి తోటలు కొట్టేసి ఇప్పుడు ఆయిల్ పామ్లు వేసుకుంటున్నాం. గతంలో తోటలు కొట్టేసి మీరు యూకలిప్టస్ వేసుకున్నారు, నష్టపోయాం. బంజరు భూములు తయారు చేసుకుంటున్నాం. బంగారు పండించే భూమిని మర్చిపోయి బంజరు భూముల్ని తయారు చేయి, ఇటుక బట్టీలకు తప్పితే దేనికి పనికి రాకుండా తయారవుతాయి. కాబట్టి మళ్ళీ పండు, ఫలము, పువ్వు ఇట్లాంటివి మనం పెంచుకోగలిగితే ఆదాయం రైతుకు వస్తుంది. నూతన విధానాలు అవలంబించాలి. వైరాలు రైతు ట్రైనింగ్ సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఫిల్మ్ స్టార్ రేఖా గారు ఇచ్చిన నిధులు మనం ఉపయోగించుకున్నాం వైరాలో. దీన్ని ఇప్పుడు ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ లింకేజెస్ మన లోక్సభ మెంబర్ గారు పూసా ఇన్స్టిట్యూట్, ఐకార్ ఇటువంటి ఎక్స్పర్ట్స్ ఉన్న ఇన్స్టిట్యూట్స్ లో మనం పెట్టి రైతులు అక్కడ ఉండేటట్టు సౌకర్యం ఉంది. వాళ్ళు నేర్చుకోగలుగుతారు నూతన విధానాలు, కొత్త గ్రాఫ్టింగ్, కొత్త సీడ్, ఈల్డ్ ఎట్లా పెంచాలి, ఇర్రేడియేట్ చేసి మళ్ళీ మార్కెట్స్ కోసం ఎయిర్పోర్ట్ వస్తుంది. ఈ విధంగా మాస్టర్ ప్లాన్ మీద కాంగ్రెస్ పార్టీ జిల్లా అభివృద్ధికి కోరుకుంటున్నామనేది మీకు తెలపరిచేదానికి వచ్చాను.
బిట్టు ఒకటి మిగిలింది. అక్కడ సారపాక నుంచి కూడా వాళ్ళు ఇది బిఓటి మెథడ్ తీసుకుందామా ఏంటనేది పరిశీలిస్తున్నాము. రేపు సౌత్ సెంట్రల్ రైల్వేస్ తో సెషన్ మధ్యలో ఖచ్చితంగా దీన్ని ముందు సాగదీస్తామని.
అంటే మొన్న కొత్తగూడెం పోయినప్పుడు జర్నలిస్ట్ అదే అడిగారు అనమాట. వాళ్ళ డిమాండ్ కూడా మేము టేకప్ చేసి
అదే పాస్ మీ ఆదేశం మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాము. తీసుకెళ్ళి మాట్లాడి ముఖ్యమంత్రి గారికి ఒక లెటర్ రాస్తే అయిపోయింది. వారికి చెప్పి మేము ఏదన్నా మీకు అలవాటు పోయింది కాంగ్రెస్ పార్టీ పద్ధతులు. అందుకని టీఆర్ఎస్ స్టైల్లో అడిగితే ఎట్లా? ఏదున్నా కాంగ్రెస్ పార్టీ కలిసికట్టుగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చి దాని తర్వాత అన్ని కూడా అమలు చేసుకుంటాం. కేంద్రం ఎంతసేపు ఏంటి, మా మాటే. సగం వినపడటం లేదు కానీ మీరు చెప్పేది కరెక్టే. మూడు ముక్కలుగా చేసినారు అక్కడ. మేము ఆమోదించింది వేరే కారణం వల్ల మీకు అర్థం కాలేదని. భవిష్యత్తులో మీరు చూస్తారు, శ్రీరాములు వారి దేవాలయాన్ని మేము ఎంతో డెవలప్ చేయబోతున్నాము. అదంతా ఒక పెద్ద టౌన్షిప్ అయినప్పుడు ఈ మూడు పంచాయతీలు అవసరం పడుతుంది కాబట్టి ముందు దృష్టితో పునాది వేయడం జరుగుతూ ఉంది. Don't worry, అది పూర్తి 5 ఏళ్ల తర్వాత ఇది మాట్లాడుకుందాం, అప్పుడు మీరు చెప్పండి.
ఇప్పుడు మన దగ్గర అశ్వారావుపేట ఎమ్మెల్యే గారు వచ్చారు.